Hi అండి, welcome back to my YouTube channel. మీలో ఇంకెవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఫస్ట్ టైం అనుకుంటా ఇట్లా లైవ్లో మాట్లాడడం, ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తా. నాకు నిజానికి ఇట్లా మాట్లాడడానికి అంత కంఫర్టబుల్ అనిపించదు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కంఫర్టబుల్ అనిపిస్తుంది. సో చాలా వీడియోస్ నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇంకా ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మెయిన్గా ఈరోజు మా సాత్విక్ బర్త్డే. మా ఇంట్లో అంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో మేము నలుగురము, నలుగురికి అందరికి ఆడపిల్లలే. నాకు కూడా స్వీట్ పాప తర్వాత లాస్ట్ సాత్విక్ అన్నమాట. మా ఇంట్లో 8 మెంబర్స్ ఆడపిల్లలు, లాస్ట్కు సాత్విక్. కానీ ఎందుకో ఏమో చిన్నప్పటి నుండి గమనించుకుంటూ వస్తున్న వాని బర్త్డేకి అయితే ఎప్పుడు మంచిగా చేద్దామన్నా కానీ ఏదో ఒక ప్రాబ్లము సంథింగ్ ఏదో ఒకటి ఏదో ఒకటి వస్తూనే ఉంది. స్వీట్ పాపకైతే అన్నీ చాలా మంచిగా జరుగుతాయి, అనుకోకుండా అన్నీ సడన్గా అయిపోతాయి. ఎందుకో ఏమో సాత్విక్ అని బర్త్డే వచ్చేసరికి ఏదో ఒకటి అయ్యి అది కొంచెం క్లమ్జీగా అయిపోయి అసలు ఎప్పుడు చేయడానికి వీలు పడదు. ఈసారి కూడా అట్లే అనుకుంటున్నా. అసలు మార్నింగ్ ఏంటంటే నా హెల్త్ కొంచెం అన్కంఫర్టబుల్ అనిపించి నేను మార్నింగ్ లేవలేదు. వాడు లేచినమ్మడే ఒకటే ఒక మాట అన్నాడు, నాకు చాలా బాధ అనిపించింది. మమ్మీ లేవలేదా డాడీ, ఎందుకో ఏమో నా బర్త్డే చేద్దామనేసరికి అసలు ఏంటో ఏమో అన్నిట్లే జరిగిపోతాయి అని అన్నాడు. నాకు ఆ మాట వినగానే చాలా మనసుకి ఏదో తెలియని ఒక బాధ అనిపించింది. నిజమే కదా, మనకి చిన్న ఉన్నప్పటి నుండి అసలు ఏది మంచిగా చేయలేదు మేము అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ బాగా మెమొరీ లాగా పెట్టుకుంటారు వాళ్ళ లైఫ్ మొత్తము. ఎందుకంటే మాకు కూడా చిన్నప్పుడు మా నాన్న లేడు కాబట్టి, మా అమ్మ ఏం చేయలేదు కాబట్టి, అంటే మేము చెప్పుకోవడానికి ఇప్పుడు ఏం లేవు మా గురించి. అంటే మా మమ్మీ మాకు ఇట్లా చేసింది, మా డాడీ ఇట్లా చేసిండు అని చెప్పుకోవడానికి ఏం లేదు. సో వీడు కూడా అట్లా బాధపడేసరికి నాకు ఎందుకో నిజంగా చాలా మనసుకు బాధ అనిపించింది. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేసి పంపించిన లేచి, మామ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయిండు. మధ్యాహ్నం ఇప్పుడు 1:45 2 అవుతుంది. ఇంకా మామకైతే కాల్ చేసిన ఒకసారి ఇంటికి రా అని చెప్పేసి. ఎందుకంటే వానికి ఈసారి కొంచెం స్పెషల్గా ప్రైవేట్ థియేటర్స్ ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్ గురించి చాలా చేస్తున్నారు కదా. వాడు ఒకసారి అనున్నాడు అన్నమాట, మమ్మీ ఎప్పుడన్నా నా బర్త్డే ఇట్లా చేస్తావా అని చెప్పేసి. కానీ ఎప్పుడో ఎందుకు ఇప్పుడే చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఎప్పుడు ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు కాబట్టి మామకైతే ఆఫీస్కి ఫోన్ చేసి రమ్మని చెప్పిన. సరే ఒకసారి ఇట్లా రా, నేను ఇట్లా అనుకుంటున్నా, వెళ్ళి చూసొద్దాము, మన నియర్ బైలో ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పేసి. సో మామ అయితే వస్తుండే. ఇప్పుడు మేము థియేటర్ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే వాళ్ళని డిసప్పాయింట్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే మాకు చిన్న ఉన్నప్పటి నుండి అవన్నీ ఏం జరగలేదు. సో మేము ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా మాకు పెద్దగా ఏం లేదు. మా అమ్మ మమ్మల్ని జాగ్రత్తగా చదివిపించిందే పెద్ద గ్రేట్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మా సిచ్యువేషన్ అలాంటిది. అప్పుడు మాకు నాన్న లేకపోగా, ప్లస్ మా చుట్టాలు ఎవ్వరు మమ్మల్ని చూడకపోగా, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు అందరు పెద్దగా చెప్పుకునేటట్లు ఎవ్వరు మాకేం చూడలేదు. సో నా పిల్లలు కూడా అట్లా బాధపడొద్దు నాలాగా. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇవన్నీ రిమెంబర్ చేసుకుంటారు అన్నమాట. అప్పుడు వాళ్ళకు కూడా మెమొరీ లాగా ఉండాలని చెప్పేసి నేను ప్రతి చిన్న మూమెంట్ ఏదైనా ఒకటి వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. కానీ సాత్విక్ విషయానికి వచ్చేసరికి అంత పెద్దగా ఏ జరిగిపోదు. ఎప్పుడు మనసులో ఒకటే అనుకుంటా, అబ్బా వానికి ఒకసారి పుట్టుపంచ కట్టించి మంచిగా గ్రాండ్గా చెయ్యాలి, అసలు మా చుట్టుపక్కల మా విలేజ్లో అట్లా ఎవ్వరు చెయ్యని విధంగా వానికి చేసి మంచి సర్ప్రైజ్ ఇవ్వాలని. కానీ ఈసారి అయితే నిజంగా సర్ప్రైజే అవుతాడని నేను అనుకుంటున్నా. ఇంకా అందుకని చెప్పేసి ప్రైవేట్ బర్త్డే థియేటర్స్ ఇప్పుడు బాగా ఫేమస్ అవుతున్నాయి కదా, ఒకసారి అందులో తీసుకొని పోతే వాడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అందుకనే ఇప్పుడైతే మామని రమ్మని చెప్పిన, వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి ఒకసారి వెళ్ళి బుక్ చేసి వచ్చి వానికైతే సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను. మా బర్త్డే థియేటర్ ఇదో పెద్ద గొప్ప విషయమా అని అనుకోవచ్చు వీడియో చూసేవాళ్ళు. నిజానికైతే మాకు ఇది చాలా పెద్ద గొప్ప విషయమే. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్లా ఉంటారంటే వాళ్ళ మెంటాలిటీ ఏది చేసినా కానీ అరే నెక్స్ట్ మంత్ ఈ అమౌంట్ దేనికన్నా యూజ్ అవుతాయా లేదా అవన్నీ క్యాల్కులేషన్స్ ఉంటాయన్నమాట. అంటే ఇంత శాలరీ వస్తే ఇది ఇంత ఒక పక్కకి వేసుకోవాలి, ఇది చిట్టీకి, ఇది రూమ్ రెంట్కి, ఇది ఖర్చులకు అన్నట్టు ఇట్లా ఉంటుంది కదా. సో అట్లాంటప్పుడు మనం ఏదైనా కొంచెం ఆ నెలలో స్పెషల్గా చేయాలనుకుంటే ఆ నెక్స్ట్ మంత్ గురించి ఆలోచించి బడ్జెట్ గురించి ఆలోచించుకొని చేయాలి. కాబట్టి కొంచెము మాకు ఇది స్పెషలే, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్ అలాగే ఉంటుంది కాబట్టి ఇంకా ఏది ఏమైనా సరే మనం కొంచెం కష్టపడి పిల్లల్ని హ్యాపీగా ఉంచడానికి నేను చాలా ట్రై చేస్తాను అసలు. ఎందుకంటే మనం ఎంత బాధపడింది పిల్లలకు తెలియొద్దని నా ఫీలింగు. ఎందుకంటే వాళ్ళకి ఆల్మోస్ట్ మేము చేసేవి, మేము కష్టపడేవి అన్నీ చిన్న ఉన్నప్పటి నుండి చూస్తూనే ఉంటారు. మాతోటి అనకపోయినా కానీ వాళ్ళిద్దరు అక్క తమ్ముడు చెప్పుకుంటుంటారు, అరే మమ్మీ ఇట్లా కష్టపడుతుంది కదా, వీడియోస్ చేసుకుంటుంది, పని చేసుకుంటుంది, సెలూన్కి వెళ్తుంది, డాడీ కూడా ఇట్లా కష్టపడుతుండు కదా అని చాలా అంటే వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు. అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి తెలుస్తుంది. సో ఇంకా వాళ్ళు అంతా మన గురించి ఆలోచించినప్పుడు మనం కూడా వాళ్ళ గురించి ఆలోచించాలి కదా, వాళ్ళకు కూడా ఒక మెమొరీ లాగా మిగిలిపోవాలి ఈ బర్త్డే అని చెప్పేసి ఇంకా మెయిన్ ఇప్పుడు మేమైతే వెళ్ళబోతున్నాము. నాకు వీలైనంత నేను ఇస్తున్నాను. సో అంతే ఈ వీడియో గైస్. ఇంకా ఇప్పుడైతే థియేటర్ దగ్గరికి వెళ్దాము, అక్కడికి వెళ్ళాక చూపిస్తా వాడు ఎంత ఎగ్జైట్మెంట్గా ఉంటాడో కూడా ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నా. అంతే.
మామా, చిన్నోనికి అది బర్త్డేది ప్రైవేట్ థియేటర్ బుక్ చేద్దాం.
అవునా? చూద్దాం, చూద్దాం.
చూద్దాం అంటే నాకైతే సంబంధం లేదు ఇప్పుడు, నువ్వే వద్దంటున్నట్టు ప్రూఫ్.
వానికి ఇస్తా డాడీతో నేను.
ఇంకా ఇంట్లో నుండి బయలుదేరినాకైతే ఫస్ట్ అయితే ఇక్కడ ఫోటో ఫ్రేమ్ చేపిద్దామని, ఇది ఎల్బీ నగర్లో మెట్రో స్టేషన్ పక్కకు ఉంది. సో మనకు అక్కడ 15 మినిట్స్ 10 మినిట్స్లో ఇచ్చేస్తారు అన్నమాట ఫోటో ఫ్రేము. ఆల్మోస్ట్ ఇంట్లో అందరూ ఉన్నాయి ఇప్పుడు, సాత్విక్ది ఒక్కరిది తప్ప. అందుకని ఫోటో ఫ్రేమ్ చేపిద్దామని ఇక్కడికైతే వచ్చినాము. ఇంకా అక్కడ నుండి డైరెక్ట్ మినీ థియేటర్ దగ్గరికి వెళ్ళినాము. మీన్స్ బర్త్డే థియేటర్ అంటారు కదా, అక్కడికైతే వెళ్ళినాము. నేను మార్నింగే కాల్ చేసి చెప్పిన వాళ్ళకి ఒకసారి అపాయింట్మెంట్ అయితే తీసుకున్నా, నేను వచ్చి కన్ఫర్మ్ చేస్తా అని చెప్పిన అమౌంట్ అది విషయంలో. ఇంకా మేము ఇక్కడ 3 హాల్స్ అయితే చూసినాము. మాకు ఫస్ట్ చూసింది నచ్చింది, కాకపోతే అప్పుడు మాకు కావాల్సిన టైంలో అది ఆల్రెడీ బుక్ చేసుకున్నారంట వేరే వాళ్ళు. ముందుగా అయితే మనం ఒక డే ముందు బుక్ చేసుకోవాలంట. కాకపోతే నేను అప్పటిదప్పుడు అనుకొని ఫిక్స్ అయినా కాబట్టి ఇంకా మనము బుకింగ్ అయితే అట్లా ఏం చేయలేదు. మార్నింగే ఒకసారి అయితే ఫోన్ చేసి అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆ మూడిట్లో ఒకటైతే కన్ఫర్మ్ చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. వెళ్ళే దారిలోనే చికెన్ తీసుకొని అయితే వెళ్ళినాము. ఎందుకంటే అక్కడైతే ఫుడ్ పెట్టుకోలేదు మేము. ఫుడ్కు విత్ థియేటర్ ఛార్జెస్ అవన్నీ అయితే మనకు 15,000 అరౌండ్ అట్లా వస్తుంది. అంతా ఎందుకులే అని చెప్పేసి ఓన్లీ మేము అక్కడ కేక్ కటింగ్ కొంచెంసేపు ఎంజాయ్ చేసి రావచ్చు అనే థాట్ తోటి మేము అది బుక్ చేసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే మన ఇంట్లో ఒక 2-3 మెంబర్స్ అన్నా కంపల్సరీ పిల్లల బర్త్డేస్ రోజు, మన బర్త్డే రోజు, ఇంకా యానివర్సరీస్ అప్పుడు ఏదన్నా ఒక ఇంపార్టెంట్ డే ఉంటుంది కదా, కంపల్సరీ ఒక ఇద్దరన్నా తినిపోతే మంచిది అన్నట్టు నేను నమ్ముతా. కన్ఫామ్గా ఒక 2-3 మెంబర్స్ ఎంత తక్కువలో తక్కువ అనుకున్నానో ఒక 2 మెంబర్స్ కన్నా ఆ రోజు ఇంట్లో అన్నం పెట్టాలి అని అనుకుంటాము. ఇంకా ఫైనల్గా అయితే వంట చేసి ఇంకా థియేటర్కి అయితే వెళ్తున్నాము. కాకపోతే సాత్విక్ తెలియదు, మేము టెంపుల్కి వెళ్తున్నాం అనుకుంటున్నాడు. అదే అని చెప్పిన నేను కూడా, మమ్మీ నాకేం డెకరేషన్ చేయలేదు మమ్మీ, మా అక్కకైతే మంచిగా డెకరేషన్ చేసిర్రు అన్నాడు. అక్కకు 10 ఇయర్స్ వచ్చాయి కాబట్టి చేసినాము, నీకు నెక్స్ట్ ఇయర్ చేస్తాము, నీకు 10 ఇయర్స్ వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా అదో ఇదో నచ్చ చెప్పి అయితే ఇంక ఇంట్లో నుండి బయలుదేరినాము. ఆల్రెడీ మామ అయితే కార్ అయితే చెప్పిండు. తినైతే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే తను మా తమ్ముళ్ళ అంటాడని నేను 2-3 వీడియోస్లో కూడా చెప్పాను ఇంత ముందుకు. ఇంకా కార్ తీసుకొని రమ్మని చెప్పినాము. అప్పుడే కొంచెం పిల్లలకు డౌట్ వచ్చింది ఎక్కడనో వెళ్తున్నాం అని చెప్పేసి. లేదు నాన్న, హైదరాబాద్ అంతా చూపించుకొని మంచిగా ఏదన్నా ఒక దగ్గర కేక్ కట్ చేయించుకొని వద్దాము అని చెప్పేసి ఇంకా రెడీ అయితే అయిపోయినాము. కానీ సాత్విక్ ఫేస్ చూడండి, పాపం డెకరేషన్ అవన్నీ చేయలేదు, ఏనో ఒక దగ్గర కేక్ కట్ చేపిద్దాము అనేసరికి మొహం మొత్తం ఇట్లా వాడిపోయినట్టయితే పెట్టుకున్నాడు. ఇంకా వాడికి చెప్పొద్దు అస్సలు అక్కడికి వెళ్ళిన దగ్గర అన్నట్టు అసలు ఆ టాపిక్ గురించి ఎలదీయలేదు. ఇంకా ఫైనల్గా అయితే అక్కడికి రీచ్ అయినాము. అప్పుడు వాళ్ళు ఇంకా కొంచెం ఇంకా డౌట్ వస్తుంది అన్నమాట వాళ్ళకి. అంటే అక్కడ మనకేంటంటే బిల్డింగ్ చూసినప్పుడే వాళ్ళు అనుకున్నారు ఇది బిల్డింగ్ లేదో ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పేసి. లేదు నాన్న, ఇక్కడ మా ఫ్రెండ్ ఉంది కలిసి వెళ్దామని చెప్పిన. కానీ నిజానికి వాడికంటే నాకే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది, ఎందుకంటే వానికి అస్సలు తెలియదు. వాడు ఒక్కసారి ఇట్లా మనసులో అనుకున్నాడు అంతే, మమ్మీ నాకు కూడా అట్లాంటి థియేటర్స్లో ఎప్పుడన్నా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా వాని కల ఈరోజు నిజం చేస్తున్నా కాబట్టి వానికంటే ఎక్కువ హ్యాపీనెస్ నాకే ఉంది.
ఇంకా
ఎవరికైతే చెప్పలేదు, మా ఆడపడుచు వాళ్ళకొక్కరికి చెప్పినాము. ఇంకా మా బావగారు, తిను మా తోటి కోడలు, ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి. ఇంకా సాత్విక్ ఎగ్జైట్మెంట్ చూడండి ఇప్పుడు మీరు. ఇంకా సాత్విక్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. నిజానికి నాకు కూడా అంతే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మన పిల్లలకి ఇలాంటివి చేస్తే ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో అసలు పేరెంట్స్కి అర్థమవుతుంది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇన్ని రోజులకైతే నేను అనుకున్నది ఇంకా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసిన. అంటే ఇంత ముందుకు ఏంటంటే చేసేదాన్ని కాకపోతే ప్రతిది అప్పుడు నేను వీడియో షూట్ చేసుకోవడం కానీ ఇవన్నీ చేసుకోపోతుంటాను కదా. అప్పుడు నా దగ్గర మంచి ఫోను అంటే క్లారిటీ ఫోను అట్లా లేకపోవడం వల్ల నేను వీడియోస్ చిన్నప్పుడు వీడియోస్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే అది నా పాత ఫోన్లో ఉన్నాయి, అన్నీ మిస్ అయిపోయినాయి. నేనేంటంటే వాళ్ళు ఎంజాయ్ చేసే ప్రతి ఒక్క మూమెంట్ నేను క్యాప్చర్ చేసుకుంటా. ఎందుకంటే అవి గూగుల్లో పెట్టినామనుకో వాళ్ళు రేపు పెద్దగైనా వాళ్ళ పిల్లలకైనా చూపించుకోవచ్చు అని చెప్పేసి. మన ఫోన్లో అయితే గ్యాలరీలో ఎక్కువైపోతాయి కాబట్టి నేను కంపల్సరీ గూగుల్లో అయితే యాడ్ చేస్తాను. అవి ఎన్ని ఇయర్స్ అయినా అలాగే ఉండిపోతాయి. ఇంకా పిల్లలు మామ అయితే బాగా ఎంజాయ్ చేసారు. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, మనకు డ్యాన్స్ అవన్నీ అచ్చిపాటు ఉండవు. ఏమైనా నేను పిల్లల్ని మామని బాగా ఎంకరేజ్ చేస్తా. నాకెందుకో డ్యాన్స్ అవన్నీ ఎందుకో నాకు మంచి అనిపించదు, అందుకని నేను చెయ్యను. ఇంకా మామ పిల్లలైతే బాగా చేస్తారు, ఇంకా బాగా ఎంజాయ్ చేసారు పిల్లలైతే లాస్ట్ వరకు కూడా. ఇంకా ఫైనల్గా అయితే మనకి ఇచ్చిన టైం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం రిటర్న్ అయితే అయిపోవాలి. కానీ లిటరలీ పిల్లలు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన లైఫ్లో ఇంతకంటే హ్యాపీనెస్ ఇంకేం కావాలి చెప్పండి. ఈ అడ్రస్ ఎవరికైనా కావాలంటే కానీ నాకైతే కామెంట్ అయితే చేయండి, నేను అడ్రస్ సెండ్ చేస్తాను మీకు. కానీ లిటరలీ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు ఆ స్టాఫ్ కూడా. చాలా అంటే చాలా నచ్చింది నాకు కూడా. చాలా ఎంజాయ్ చేసినాం అందరం. ఇంకా అందరం అయితే రిటర్న్ అయిపోతున్నాం. చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ వర్క్స్ మొత్తం